స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు విజయవాడ నగరంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్మార్ట్ మీటర్లు అనేవి మనకి ఫోన్ రీఛార్జ్ ఎలా చేసుకుంటున్నామో అలాగే ఎప్పుడైతే రీఛార్జ్ అమౌంట్ అయిపోయిందో అప్పుడే కరెంట్ ఆగిపోయే పరిస్థితి. అలాంటిది అన్ని వర్గాల ప్రజలకు కూడా అది తెలియని పరిస్థితి. ఇప్పుడు ఫోన్ రీఛార్జ్ చేసుకోవాలంటేనే కొంతమంది చదువు లేని వాళ్ళు కానీ ఎవరైనా కానీ పక్కకి వెళ్ళి వేరే వాళ్ళని బ్రతిమాలుకునే పరిస్థితి. అలాంటిది ఏ అర్ధరాత్రి పూట అమౌంట్ లేదంటే కరెంట్ ఆపేస్తారు. కరెంట్ ఆపేస్తే మరి తెల్లవార్లు ఎలా ఉండాలి? ఇలాంటివి ప్రజలకు తెలియని వాటిని తీసుకొచ్చి అలాగే అనేక వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజలపై మోపే విధంగా, అలాగే తెలుగుదేశం ప్రభుత్వం ఆదాని అంబానీ లాంటి వారికి మరి వాళ్ళకి ఆదాయాన్ని తీసుకొచ్చే విధంగా ఇలాంటి కొత్త కొత్తవన్నీ తీసుకొస్తున్నారు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఇదే విధానాన్ని తీసుకొస్తే ఆ రోజున్న లోకేష్ బాబు గారు స్మార్ట్ మీటర్లు పెడితే వెంటనే పగలగొట్టండి అని చెప్పి, అలాగే కరెంట్ ఛార్జీలు పెరిగితే వాదుడే బాదుడే అని ఆ రోజు మీరే వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేసి మాతో పాటు చేసిన మీరు ఈ రోజు మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే స్మార్ట్ మీటర్ తీసుకురావడం ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతున్నాం. ఈ స్మార్ట్ మీటర్లు కానీ అలాగే పెంచిన విద్యుత్ ఛార్జీలు కానీ తీసుకొస్తే వెంటనే అన్ని పార్టీలు కానీ అన్ని ప్రజా సంఘాలు అందరం కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి సిపిఐగా ఈరోజు మేము తెలియజేస్తున్నాం.